పాములపాడు మండలం లో ఈ ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ఎదురుగా నిరసన దీక్షలు ఎందువల్ల చేపడుతున్నామంటే, గతంలో బీజేపీ ప్రభుత్వము అధికారంలోకి రాకముందు వంద రోజులు మేము అధికారంలోకి వస్తే వంద రోజుల్లో మీకు వర్గీకరణ చేస్తామని మా మాట ఇవ్వడం జరిగింది. ఎనిమిది సంవత్సరాలు గడిచినా కానీ ఇంతవరకు మాదిగలకు ఎస్సీ వర్గీకరణ ఆ ఊసే ఎత్తడంలే. ఈ పార్లమెంటు సమావేశాల్లోనైనా ఎస్సీ వర్గీకరణ చ బిల్లును ప్రవేశపెట్టి పార్లమెంట్లో చట్టబద్ధత కల్పించాలని మా డిమాండు మేము కోరుతున్నాము. అది గత అది గతంలో అదేవిధంగా ఈ నెల గత ఈ నెల మూడవ తేదీ హైదరాబాద్లో జరిగినటువంటి ప్లీనరీ సమావేశాల్లో ఈ పార్లమెంటు సమావేశాల్లోనే మా ఎస్సీకి వర్గీకరణ బిల్లును ప్రవేశపెట్టి చట్టబద్ధత కల్పించాలని కోరుతూ డి నాగరాజు మాదిగ, పాములపాడు మండల ఇన్ఛార్జి.